Hello students, welcome back to our channel. So fee reimbursement స్కీమ్కి సంబంధించి స్టూడెంట్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎస్పెషలీ చూసుకున్నట్లయితే సో బైపీసీ స్టూడెంట్స్ విషయం పక్కన పెట్టినట్లయితే, అటు డిప్లొమా స్టూడెంట్స్ విషయం పక్కన పెట్టినట్లయితే, సో బీటెక్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు ఆల్మోస్ట్ సెమిస్టర్స్ కూడా కంప్లీట్ కావస్తున్నాయి. సో అయిపోయాయి కూడా కొన్ని కాలేజెస్లో చూసుకున్నట్లయితే. సో కాకపోతే ఇప్పటికీ కూడా సో ఎవరికి కానీ సో ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్కి సంబంధించి ఒక్క రూపాయి కూడా విడుదలైతే చేయలేదు. అటు చూసుకున్నట్లయితే సో ఫీజెస్ ఎవరు కానీ పే చేయకండి అని అయితే మనకు సో లాస్ట్ టూ వీక్స్ బ్యాకే మనకు అప్డేట్ అయితే ఇచ్చారు ప్రభుత్వం నుంచి అయితే. కాకపోతే సో ఆరు పథకాలు అయితే రిలీజ్ చేస్తామని అయితే హామీ అయితే ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు విద్యార్థులకు అంటే స్టూడెంట్స్కి అయితే ఏ స్కీమ్ అయితే రిలీజ్ అయితే చేయలేదన్నమాట. సో ఇటు స్టూడెంట్స్ అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ప్లస్ బాధపడుతున్నారు కూడా. సో అసలు కొంతమంది స్టూడెంట్స్ అయితే ఆల్రెడీ ఫీజెస్ అనేటివి అయితే పే చేసేసారు. సో సెమిస్టర్ ఫీజెస్ అయితే సో పే చేశారు. సో గైస్, మీలో ఎంతమంది ఆల్రెడీ పే చేశారో ఒక్కసారి కింద కామెంట్ అయితే చేయండి, ఒక అంచనా కోసం అయితే అడుగుతున్నా. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే సో ఫీ పే చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని అయితే స్టూడెంట్స్లో అయితే ఒక డౌట్ అయితే నెలకొందనమాట. సో అటు చూసుకున్నట్లయితే గవర్నమెంట్ అయితే ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్ అమౌంట్ అనేది మేము డైరెక్ట్గా కాలేజెస్కి అయితే రిలీజ్ చేస్తాం. సో మీరు ఇప్పటి వరకు కట్టిన వాళ్ళు చాలు, సో కట్టని వాళ్ళు అస్సలు కట్టకండి అని అయితే మనకు క్లియరెన్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. సో ఇప్పటికీ చెప్తున్నా, సో ఖచ్చితంగా మీరైతే ఎవరైతే కట్టలేదో ఫీజు అనేది సో ఎవరు కానీ సో ఇంకా పే చేయకండి. ఇంకో విషయం ఏమంటే చాలామంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు, అసలు ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న, అసలు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అన్నా సో జనవరిలో అన్నా రిలీజ్ చేస్తారని అయితే అడుగుతున్నారు. సో గైస్, ఈ బైపీసీ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత సో ఎంపీసీ స్టూడెంట్స్ అంటే B Tech students and B Pharmacy, Pharma D, so మొత్తం కూడా కాలేజ్ స్టార్ట్ అయిన తర్వాత సో ప్రతి కోర్స్కి గాను ఒకేసారి విడుదల చేయాలి అన్న ప్లాన్ అయితే ఉంది అని అయితే అప్డేట్ రావడం జరిగింది ప్రస్తుతానికి.